Welcome back to my new blog. And friends, ఇవాళ వీడియో అయితే Sunday routine video. సో వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం హెల్త్ వైజ్ అయితే కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాను ఇప్పటికైతే. సో ఇది, సో నేనైతే ఇంకా ఇవాళ Sunday special పెద్దగా నేను మార్నింగ్ అయితే టిఫిన్ ఇలా ఏం చేయలేదు, ఎందుకంటే సండే కొంచెం లేట్గానే లేస్తాము. పైగా నాకు కూడా కొంచెం ఎర్లీగా, అందులోనూ ఫుల్గా చలి పెడుతుంది, అందుకే అసలు లేవనికి అంతలేదు. కొంచెం లేట్గా లేసాం కాబట్టి టిఫిన్ ఏం లేదు, డైరెక్ట్గా అయితే చిక్కుడుకాయ కర్రీ రైస్ చేశాను, తినేసాను. అండ్ ఇంకా నేను ఇంకా లోపు ఇక తిన్న తర్వాత ఇక వంట తొందరగా అయిపోయింది. ఇంటి దగ్గర కొంచెం వర్క్ నడుస్తుంది. వర్క్ ఎంత వరకు వచ్చింది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. ఏమేమి పని నడుస్తుంది, చాలా రోజులు అయింది కదా ఇల్లు గురించి వీడియో కూడా తీయక, అసలు ఎంతవరకు వచ్చింది వర్క్ అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా నేనైతే తిన్న తర్వాత lucky తినిపించేసి, ధీరజ్ బాబు ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇంకా నేను బయటికి వెళ్ళి కొన్ని సరుకులు ఇవన్నీ పూలు ఆ పూజకి ఇట్లా కొంచెం ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా నేను బయటికి వెళ్ళి వచ్చే వరకు మా వారు ఇదిగోండి చికెన్ తీసుకొచ్చి పెట్టారు అన్నమాట. ఇంకా ఇప్పుడు లంచ్ అయితే ఏం లేదు, కానీ నైట్ అయితే బిర్యానీ చేయమని చెప్పారు. అందుకని ఇంకా బిర్యానీ కోసం కావాల్సిన అన్ని మారినేషన్ చేసి పెట్టాలి. సో ఇది లక్కీ తల్లి లోపల అయితే రిలాక్స్ అవుతా ఉంది. సో ధీరజ్ బయటికి ఆడుకోవడానికి పోయారు. ఇంకా నేనే ఇంక రెస్ట్ ఏం లేదు, ప్రిపరేషన్ చేసి తర్వాత చూడాలి. సో అది ఇంటి దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కానీ సెల్ఫ్లు ఇవన్నీ కొంచెం వర్క్ అయితే కొంచెం బిజీ బిజీగా ఉంది ఇప్పుడు. ఇంకా 1 వీక్ అయితే ఫుల్ బిజీ స్టార్ట్ అవుతుంది వర్క్. అసలు వర్క్ అంతా ఇప్పుడే ఉంటుంది. సో దాని గురించి అయితే వీలైతే ఈ వీడియోలో, లేదంటే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. చాలా రోజుల తర్వాత అంటే శారీ పిన్స్ ఇవి తీసుకున్నాను. ఇవన్నీ కూడా తక్కువ కాస్ట్, ఈచ్ వన్ 8 రూపీస్ ఎంతో పడింది. ఎక్కువ హెవీగా ఉండేటి నేను అస్సలు యూజ్ చేయను, ఎందుకంటే కాస్ట్లీ కాస్ట్లీ శారీస్ అన్నీ గుచ్చుకొని ఇవన్నీ ఇలా పోగులు వెళ్తాయని నేను ఎక్కువ వాడను. సింపుల్గా ఉండాలి, నాకు ఎంత హెవీగా అంత రెడీ అయ్యి ఇది అయ్యి ఇది అస్సలు నచ్చదు, సింపుల్గా ఉండాలి. ఇవి తీసుకున్నాను నేనైతే శారీ పిన్స్ ఎప్పుడో తీసుకున్నాను, చాలా రోజులు. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇది కూడా తీసుకున్నా, 66 రూపీస్ ఏమో. ఇవి తీసుకున్నా ఈరోజైతే షాపింగ్లో. ఇదో పెద్ద షాపింగ్. ఒకటి ఐబ్రో పెన్సిల్ వాడము, బట్ ఏదో సేఫ్టీగా చూడగానే అడగ అనిపించింది, ఇంకంతే. దీనికే 150 రూపీస్ బిల్ అయింది వీటికి. ఇవి తీసుకున్నా మొత్తానికి. యాక్చువల్గా అయితే ఇంకా ఏంటిది సన్ స్క్రీన్ కోసం వెళ్ళినా కానీ సన్ స్క్రీన్ అక్కడ లేదు, బట్ దానికి బదులు ఇవి తీసుకున్నాను అన్నమాట. స్మాల్ షాపింగ్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. నెత్తికి ఇవాళ అయితే గోరింటాకు పెట్టుకుందామని చెప్పేసి ఇదిగో గోరింటాకు అంతా కడిగేసి పెట్టిన రాత్రే. ఇదిగో ఇవన్నీ వచ్చేసి మెంతులు కూడా నానబెట్టేసిన నైటే. ఈ రెండు కలిపి ఇలా హెయిర్కి అయితే మంచిగా పెట్టుకోవాలి. పెట్టే వాళ్ళు ఎవరు ఉన్నారో నాకు పెట్టుకొస్తుందో కూడా లేదో కూడా తెలియదు. ఎక్కువ అయిపోతే ఏమో మెంతులు, డౌట్ కొడుతుంది. చాలే కొన్ని ఎండబెట్టేద్దాం, ఎక్కువ నానబెట్టిన ఫస్ట్ టైం కదా.
గ్రీన్ చికెన్ ఎందుకు చేస్తున్నావు?
బిర్యానీ మ్యారినేషన్, గ్రీన్ చికెన్ కాదు.
మమ్మీ జరా చికెన్ ఫ్రై చేయి కదా.
ఫ్రై చేస్తావు ఒకటి కొంచెం ఉంచిన.
సోలే కాదు చికెన్ ఫ్రై.
ఫ్రై ఎందుకురా?
నాకు ఒక 2 పీసెస్ అయినా చేయి చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై వద్దు, 2 పీసెస్ ఎట్లా చేస్తారు?
ఏదో ఒకటి చిన్న దానికి మసాలా మీసాలా దానికి చేసిందన్న చేయు. నాకు చికెన్ ఫ్రై చేయొచ్చు కదా.
Chicken fry, chicken fry, chiken biryani. ఇక నేను ఇంట్లో కిచెన్లోనే ఉంటాయి ఇక మీకు అడిగిన. అండ్ ఇంకా చికెన్ అంతా కలిపిన మ్యారినేషన్ చేసి అయితే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను. ఇంకా ఆ లోపు అయితే గోరింటాకు పెట్టుకుందామని చెప్పేసి గోరింటాకు పెట్టుకుంటున్నాను. నాకు ఒక్కటి ఎక్స్పీరియన్స్ అనిపించింది ఏంటంటే, నిజంగా జీవితంలో ఇట్లా గోరింటాకు ఇట్లా పెట్టుకోవద్దు అనిపించింది. ఎందుకంటే నిజంగా ఎంత వాష్ చేసినా కానీ అస్సలు పోవట్లేదు. అంత జిడ్డు జిడ్డు కదండి అది, మెంతులు అస్సలు పోవట్లేదు. నాకు ఒకటి అనిపించింది ఇంకా అప్పుడు 300 పోతే పోయింది కానీ చక్కగా పోయి పార్లర్లో పెట్టించుకుంది బెస్ట్ అని అనిపించింది నాకైతే. వాష్ చేయడానికి నా కష్టాలు నా కష్టాలు పడ్డాను నేనైతే. ఎంత కనీసం ఒక 10 బకెట్స్ వాటర్ యూజ్ చేసినా కావచ్చు, అయినా కానీ పోతుందా అంటే అలా కూడా లేదు. బట్ చాలా యాస్టకు వచ్చింది నాకైతే. ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ నాకైతే. లైఫ్లో మళ్ళీ నాకు నేను పెట్టుకోదన్నట్టంత విరక్తి వచ్చింది. ఫస్ట్ టైం పెట్టుకున్నాను. ఇది నేను పెట్టుకోవడం రెండోసారి. ఒకసారి మా అక్క పెట్టింది ఇంటికి వెళ్ళినప్పుడు, నాకు నేను ఇది పెట్టుకోవడం రెండోసారి. గ్రే హెయిర్ కొంచెం బాగా వస్తుంది, ఇంకా ఉంటుంది, ఇంకా ఏజ్తో సంబంధం లేదు, గ్రే హెయిర్ అందరికీ వస్తుంది ఈ మధ్య. నాకు కూడా కొంచెం గ్రే హెయిర్ స్టార్ట్. అసలు మెయిన్ మెయిన్ ఇంకా మనకు పాపిడి తీసినప్పుడు మెయిన్ ప్లేస్లోనే ఏర్పడుతుంది, అదేంటో కానీ తెలియదు. కానీ ఇంకా ఎక్కడెక్కడ మనకు బ్లాక్ హెయిర్ కనబడాలనుకుంటామో అక్కడే వైట్ హెయిర్ కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా నేను ఎలా పెట్టుకున్నానో ఫస్ట్ టైం అయినా కూడా పర్వాలేదా బాగానే పెట్టుకున్నాను అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో బట్ నాకైతే నిజంగా చాలా చిరాకేసింది ఇలా పెట్టుకోవడం అయితే. ఫస్ట్ టైం పెట్టుకున్నాను నేను నాకు నేనుగా. ఇదిగోండి ఎలా ఉందో ఏమో నాకు తెలియదు, బట్ చూడాలి. మెంతులు జస్ట్ గోరింటాకు కలిపి పెట్టుకున్నాను. లక్కమ్మ లక్కీ తల్లి పడుకొని లేచింది. లక్కీ తల్లి టీ తాగుదామా? టైం 4 అవుతుంది. ధీరజ్ బాబు ట్యూషన్కి వెళ్ళిండు, నేను లక్కీ ఇద్దరం టీ తాగుదామని చెప్పేసి. ఇట్లా చూస్తే అస్సలు బాగాలేదు, బ్యాక్ కెమెరా పెట్టింది బెస్ట్, ఎందుకంటే నాది నాకే చూసుకోవడానికి అసహ్యంగా ఉంది. వచ్చేసి ఈవినింగ్ 4 అవుతుంది. ఇగో నేనైతే నా కోసం లక్కీ తల్లి కోసం టీ పెట్టేశాను, మరుగుతూ ఉంది. మరో పక్కనైతే చికెన్ సడోయి కోసం అయితే ఇదిగోండి ఉప్పు పసుపు చికెన్ వేసి ఇలా ఉడికిన తర్వాత కొంచెం లాస్ట్లో ఇక దించే ఒక 5 మినిట్స్ ముందు కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అండ్ ఇంకా బిర్యానీ కోసం అయితే చికెన్ మ్యారినేషన్ అవుతుంది. టీ తాగేసి అక్కడ ఉన్న బట్టలన్నీ ఫోల్డింగ్ చేయాలి. లకమ్మా నువ్వు చేస్తావా బట్టలన్నీ ఫోల్డ్ చేస్తావా? ఇవి చెప్పు, చేస్తావా? 4 డేస్ బట్టలు అవి.
అండ్ చూసారు కదండి, బిర్యానీ అయిపోయింది. మధ్యలో కొంచెం లైవ్ పెట్టి ఇవన్నీ కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయినాయి అన్నమాట. సో లక్కీకి తినిపించిన తర్వాత నేను కూడా తిన్నాను. లక్కీకి మెడిసిన్స్ వేశాను. మా వారైతే అనుకోకుండా అయితే హైదరాబాద్ వెళ్ళిర్రు. ఇంకా అందుకే ధీరజ్ బాబు కూడా తిన్నాడని చెప్పేసి నిన్న లైవ్ పెట్టినప్పుడు చెప్పాను కదండి. ఇది ఇవాళ స్మాల్ వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you very much for watching.